కింద నవరత్నాల గురించి మాట్లాడదాం బిడ్డ. నవరత్న మేనిఫెస్టో హామీలు అమలు స్థితి. మొత్తం హామీలు నూట తొంభై తొమ్మిది, అమలైనవి పదిహేడు, పాక్షికంగా అమలైనవి డెబ్బై మూడు, అమలు కానివి నూట తొమ్మిది. అంటే నీటు నూట తొమ్మిది ఫోర్ ట్వంటీ కేసెస్ పెట్టచ్చు. ఓకే, పెడదామా? ఏటి గురించి? మద్య నిషేధం చేసి ఓట్లు అడుగుతానన్న, చేసావా? చేయలేదు. మరి నీ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టచ్చా పెట్టకూడదా? ఫస్ట్ది. ఐదేళ్ళలోపు ఇరవై ఐదు లక్షల పక్కా ఇల్లు కట్టిస్తాను. నీ మరి ఎన్ని కట్టించినావు? ఒక్కటి తగ్గినా అది హామీ నెరవేరినట్టే కదా. నీ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టచ్చా? జలయజ్ఞంతో సాగునీటి ప్రాజెక్టు పూర్తి చేస్తాను, చేసావా? పోలవరం పాయే, కాఫర్ డ్యామ్ పాయే, కాఫర్ డ్యాము ఇవన్నీ పోలవరం పాయే. మరి మీద మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టచ్చా? రైతు భరోసా ఏటా పన్నెండు వేల ఐదు వందలు ఇచ్చినావా? ఇవ్వలేదు. Four twenty case. అమ్మ ఒడితో ప్రతి విద్యార్థి పదిహేను వేలు, ఇది పాక్షికంగా అమలైంది కాబట్టి ఫోర్ ట్వంటీలో సగం పెట్టాలి, నీ మీద టూ టెన్ కేసు పెట్టాలి. ఆరోగ్యశ్రీతో ఉచిత వైద్యం, ఇది కూడా టూ టెన్ కేసే. దాని తర్వాత ఆసరాతో డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తాను, ఇది టూ టెన్ కేసే. పెన్షన్ మూడు వేలు పెంచుకుంటూ పోతానన్నావు, ఇది టూ టెన్ కేసే. ప్రతి విద్యార్థికి రియంబర్స్మెంట్ అన్నావు, ఇది టూ టూ టెన్ కేసే. ఇప్పుడు నీ మీద ఫోర్ ట్వంటీ కేసులు. అన్ని నామినేట్ పదవులు బీసీలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తాం, ఇది అయితే పక్కా ఫోర్ ట్వంటీ కేసు పెట్టచ్చు నీ మీద. నెక్స్ట్ నామినేటెడ్ పనుల్లో యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తాం, చట్టం తీసుకొస్తున్నాం, ఇది అమలు కాలేదు, ఫోర్ ట్వంటీ కేసు పెట్టచ్చు నీ మీద. కార్పొరేషన్ నిధులు కేటాయించి రుణాలు ఇస్తాం, అమలు చేయలేదు, ఒక్క కార్పొరేషన్ కూడా ఇవ్వలేదు, ఇది నీ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టచ్చు. ఎటువంటి రాజకీయ ఒత్తిడి లేకుండా కమిషన్ పనిచేసే పరిస్థితి తీసుకొచ్చు, అస్సలు అవ్వలేదు అబ్బాయి, నీ మీద four twenty, eight forty, sixteen forty ఇంకెన్ని కేసులు ఉంటే అన్ని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ రాష్ట్ర పరిధిలో అంశాలు బీసీ కమిషన్ వద్దే పరిష్కరిస్తాం, అవలేదు, ఫోర్ ట్వంటీ కేసు. ఓయమ్మ ఏంది స్వామి, ఒక పేజీ తీస్తే ఇన్ని ఫోర్ ట్వంటీ కేసులు పెట్టచ్చు నీ మీద. మరి ఇప్పుడు మేము పెట్టమా? మేము పెట్టమా నీ మీద జగన్మోహన్ రెడ్డి ఫోర్ ట్వంటీ కేసులు ఇవన్నీ లిస్ట్ తీస్తే ఓరేడమ్మ గోల తగలయ్యా. నా ఒక ఒకటి రెండు మూడు నాలుగు ఒకటి రెండు మూడు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు రెండు పేజీలు తీస్తే పద్దెనిమిది ఫోర్ ట్వంటీ కేసులు పెట్టచ్చు నీ మీద, అసలు ఏమీ చేయలేదని. నువ్వు వచ్చి మాకు చెప్తున్నావు మా మీ కార్యకర్తలు వెళ్ళి ఫోర్ ట్వంటీ కేసులు పెట్టాలి, ముందు నీ మీద పెట్టాలి. ఏ ఊర్లో ఏం హామీ ఇచ్చావు చూద్దామా? పోనీ నీ కడప జిల్లాకి చేసింది ఏంటో చూద్దాం ఆగు. కడప జిల్లా కడప జిల్లా కడప jagan పాదయాత్రలు ఇచ్చిన రాష్ట్ర హామీలో మొత్తం హామీలు యాభై ఒకటి, అమలైనవి ఏడు, ఆరు పాక్షికంగా అమలు కాని ముప్పై ఎనిమిది. అరే బాబు ముప్పై ఎనిమిది అసలు అమలే చేయలేదంట, ముప్పై ఎనిమిది ఫోర్ ట్వంటీ కేసులు పెట్టచ్చు నీ మీద. గొర్రెలకి వన్ నాట్ టూ అంబులెన్స్ పెట్టినావా? గొర్రెలకి వన్ నాట్ టూ అంబులెన్స్ ఇచ్చినావా? ఇవ్వలేదా? ఇవ్వలేదు కాబట్టి ఫోర్ ట్వంటీ కేసు. కరెంటు ఛార్జీలు పెంచమన్నావు, పెంచావా లేదా? పెంచావు. అంటే మరి నువ్వు ఇచ్చిన హామీలో ఫోర్ ట్వంటీ కేసు. ఉచిత విద్య అమలు చేసి చూపిస్తాం, మరి చేసావా? చేయలేదు, ఫోర్ ట్వంటీ కేసు.
వాల్మీకి ఎస్టీ రిజర్వేషన్ ఇవ్వలేదు, ఫోర్ ట్వంటీ కేసు. తీర ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తాం, ఏం చేసావు? ఆ విజయసాయి రెడ్డి కూతురికి విశాఖ బై భీమిలి దగ్గర ఏదో కట్టుకోమని ఇచ్చావు. అదే తీర ప్రాంతం అంటే విశా విజయసాయి రెడ్డి కూతురు ఒక్కతేనా అంటే ఇది అమలు కాలేదుగా, ఫోర్ ట్వంటీ కేసు. శ్రీకాకుళం జిల్లాలో అరవై ఒక్క కేసులు, అరవై ఒక్క హామీలు ఇచ్చావు అబ్బాయి. అమలైన అమలైన హామీలు ఒకటి వన్ పాయింట్ సిక్స్ ఫోర్, పాక్షికంగా అమలు ఆరు నైన్ పాయింట్ ఎయిట్ ఫోర్, అమలు కానివి యాభై నాలుగు, అంటే ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు రెండు పర్సెంట్ నీ మీద శ్రీకాకుళం జిల్లాలో, అంటే వందలో ఎనభై ఎనిమిది మంది నీ మీద కేసు వేయచ్చు నువ్వు ఫోర్ ట్వంటీ అని చెప్పి. దాని తర్వాత విజయనగరంలో మొత్తం యాభై హామీలు ఇచ్చావు, అమలైన హామీలు సున్నా, అక్కడ పాక్షికంగా అమలైంది ఒకటి, అమలు కానీ నలభై తొమ్మిది. ఊయమ్మ నలభై తొమ్మిది హామీలు అమలు కాలేదంట. విశాఖపట్నం నలభై నాలుగు హామీలు ఇచ్చావు, ఒకటి కాలేదు. తూర్పుగోదావరి నలభై ఎనిమిది ఇచ్చావు, ఒకటి ఒకటి హామీ కూడా పూర్తి కాలేదు. పశ్చిమ గోదావరి జిల్లాలో ముప్పై ఏడు హామీలు ఇచ్చావు, ఒకటి కూడా అవ్వలేదు. కృష్ణా జిల్లాలో ఇరవై మూడు హామీలు ఇచ్చావు, ఒకటి చేసావు, ఇరవై రెండు హామీలు అసలు అమలే కాలేదు. గుంటూరు జిల్లాలో ఇరవై మూడు ఇచ్చావు, ఇరవై మూడు హామీ అవ్వలేదు. ప్రకాశం జిల్లాలో ఇరవై ఐదు ఇచ్చావు, ఇరవై ఐదు హామీలు అవ్వలేదు. నెల్లూరులో ముప్పై ఐదు ఇచ్చావు, ముప్పై నాలుగు అమలు కాలేదు, ఒకటి అమలైంది. చిత్తూరు జిల్లా నెల్లూరు మా అడ్డా, నెల్లూరు మా అడ్డా అన్నావుగా, అక్కడ కూడా అవ్వలేదు. చిత్తూరు జిల్లా పెద్ద పుంగునూరు పుడింగి ఉన్నాడు, రోజా ఉంది, ఇరవై ఏడు హామీలు ఇచ్చారండి జగన్మోహన్ రెడ్డి గారు మా జిల్లాకు వచ్చినప్పుడు. ఒక హామీ చేశారు, మిగతా ఇరవై ఒకటి హామీ చే అమలు చేశారు, ఒకటి అమలు కా పాక్షికంగా అయింది, మిగతా ఇరవై ఐదు సంగతిని ఏనాడు రోజా అడగలేదు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అడగలేదు, ఆడి పేరేంటి పులివర్తి నాని మీద ఓడిపోయినాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అడగలేదు. మరి దేనికాయా మీరందరూ? చిత్తూరు జిల్లా చిత్తూరు జిల్లా కడప ముప్పై ఎనిమిది హామీల ఊరీడమ్మ బడవ, ముప్పై ఎనిమిది హామీలు ఇస్తే ఒకడు కూడా చేయలేదు, సొంత జిల్లాకు చేయలేదు. చీ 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 వెరీ బ్యాడ్ చీ. అనంతపురం నలభై ఏడు హామీలు ఇచ్చి ఒకటి రాలేదు. ఆడెవడ మీసాలు కోస్తాను, అది చేస్తాను, పరిటాలు ఓడిపోతాడు, గెలవనేమో నన్ను, ఆడేమయ్యాడో ఆవిడకి తెలియదులేండి. నెక్స్ట్ కర్నూలులో ఇరవై రెండు ఇస్తే ఇరవై రెండు అమలు కాలేదు. శాంతంగా తొంభై ఏడున్నర శాతం నువ్వు అమలు చేయలేదయ్యా. నువ్వు వచ్చి ఫోర్ ట్వంటీ కేసుల గురించి మాట్లాడుతావు. వచ్చి ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అయింది, ఒక్కోటి వేస్తానంటుంది. నువ్వు చేసిన అప్పులు చేసిన పోయిన దానికి బోల్డంతా ఉందాడ. సో అక్కడ అసలు ఎక్కడ రెవెన్యూ వస్తుంది, ఎక్కడ రావట్లేదు, ఎక్కడ అప్పులు ఉన్నాయి, ఏంది మొత్తం అంత కథ చూసుకుని మేము చేస్తాం. మీలాగైతే కాదు. కానీ రేపు జనవరికి అమ్మ ఒడిస్తాం, ఓకే, సంక్రాంతి పండక్కి జనవరి లోపల జనవరికో ఇది ఇస్తారు. ఇప్పుడు ఫ్రీ గ్యాస్ బండి ఇస్తానన్నారు కదా, డిఎస్సి మెగా డిఎస్సి వేసారు కదా, ఇల్లు ఇస్తానంటున్నారు, ఇల్లు కట్టిస్తానంటున్నారు కదా, ఒక్కోటి అమలు చేస్తుంది ఈ గవర్నమెంటు. ఇప్పటికిప్పుడు వచ్చేసి నాలుగు నెలలు అయింది, నువ్వు పెట్టిన తొంభై ఏడున్నర శాతం హామీలు కాలేదు కాబట్టి అన్నీ మూసుకుని ఆడు కూర్చో. లేదంటావా నీకు ప్రతిపక్ష హోదా కావాలంటే నా దగ్గర బంపర్ ఆఫర్ ఉంది, ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేయి. కృష్ణా గుంటూరు కానీ ఈస్ట్ వెస్ట్ కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి గ్రాడ్యుయేట్, దానికి గ్రాడ్యుయేట్ అయినా అవ్వకపోయినా గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో కంటెస్ట్ చేయొచ్చు. నేను నిన్న డిగ్రీ చదివావా అని నిన్ను అడగట్లేదు, అక్కడ ఎమ్మెల్సీకి రా, పోటీ చెయ్యి.
గెలిచావనుకో ఆ మండలంలోకి వెళ్ళి కూర్చుంటావు, అక్కడ ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చు నీకు. ఓడిపోయావనుకో పులివెందులకు కొత్త ఎమ్మెల్యే వస్తాడు, నువ్వు రావు. సింపుల్. ఇంకా నువ్వు ఫోర్ ట్వంటీ కేసుల గురించి మాట్లాడొద్దు. నువ్వు మాట్లాడితే ఏడు వందల ఇరవై పేజీలు తీయాల్సి వస్తుంది. ఏ జిల్లాకి ఏం హామీ ఇచ్చాడు, ఏ డేట్ ఇస్తాడో మొత్తం కూర్చోబెట్టి చెప్తా. సో అందుకని నువ్వు ఫోర్ ట్వంటీ గీ ట్వంటీ అని మాత్రం అనొద్దే, నువ్వే పెద్ద ఫోర్ ట్వంటీవి.